నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. నాకొచ్చినటువంటి కష్టం ఏ భర్తకి కూడా రాకూడదని అంటున్నాడు రాజు. తాళి కట్టిన నన్ను, పేకు తెంచుకు పుట్టిన పిల్లల్ని వదిలేసి వేరొకరితో నా భార్య వెళ్లిపోయిందని బాధపడుతున్నాడు. నాకు నా పిల్లలకి ఏదో ఒక న్యాయం చేయండి అని కోరుతున్నాడు. చెప్పండి, ఇక్కడ వరకు రావాల్సినటువంటి కారణం ఏంటి?
మా భార్య అనేది చెప్పా చేయకుండా వేరే వాళ్ళతోటి వెళ్ళిపోయింది.
ఇద్దరు పిల్లలా?
మా ఇద్దరు పిల్లలు ఇంక చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది. మొన్న నేను మాలేసుకొని ఉన్నాను, అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను.
ఓకే.
వేసుకొని ఉంటే మందు ఆగింది, ఎలికల మందు ఆగింది.
ఎలకల మంద దేనికి?
ఏమో అది కూడా తెలుస్తుంది నాకు.
కానీ కారణం తెలియకుండా అంత ధైర్యంగా ఎలా వెళ్ళావు నాన్న మరుసటి రోజు నువ్వు? ఏదో కారణం ఉండాలి కదా. 13 సంవత్సరాల పాటు ఇటువంటి ప్రయత్నం చేయనటువంటి ఆడపిల్ల నువ్వు ఊర్లో లేనప్పుడు ఇంకోసారి చేస్తే?
వేరే వాళ్ళతోటి ఇష్టపడి ఉన్నదని చెప్పానని తర్వాత తర్వాత తెలిసింది.
ఏ విషయాల మీద గొడవ పడతారు మీ అమ్మాను?
ఈమె ఫోన్ మాట్లాడుతుందని చెప్పానండి.
ఎవరితో మాట్లాడుతుంది?
ఎవరితో మాట్లాడుతుందో చెప్పదు.
నువ్వు కనిపెట్టలేదా ఇన్ని సంవత్సరాల్లో?
మా అమ్మ చచ్చిపోయినాక ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత నుంచి ఇక ఫోను బాగా టూ మచ్ అయిపోయింది. వాళ్ళ ఎవరో మా కాడనే పని చేస్తాడంట, 8 సంవత్సరాల కిందట చూసిన ఆ పిల్లోడిని.
పిల్లాడా?
24 సంవత్సరాలు ఉంటాయంట పిల్లోడు.
ఈ విషయం అంతా కూడా ఈవిడ ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు.
పోలీస్ స్టేషన్కి పిలుచుకొస్తే పోలీస్ స్టేషన్లో కూడా అంత పిచ్చి పిచ్చికి పిచ్చి పిచ్చికి చేస్తుంది.
అంటే ఏంటి అసలు పిచ్చి పిచ్చిగా అంటే ఏంటో చెప్తే మాకు అవి డ్రామానా రియల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పగలుగుతాం.
మన మెదడుది సంబంధించిన డాక్టర్ కాడికి పోయి చెక్ చేపియండి, కౌన్సిలింగ్ ఇస్తాం మేము, గోళీలు వాడాలి, కొద్దిగా ఆమంతా ఎట్లెట్లో చేస్తుంది.
ఇద్దరిని తీసుకొచ్చారా పోలీస్ స్టేషన్కి?
ఆ ఇద్దరిని.
ఏమంది అక్కడికి వచ్చినాక? అబ్బాయి ఏమంటున్నాడు, ఆవిడేమంటుంది?
నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను.
మీ ఆవిడ వాళ్ళ అమ్మ నాన్న?
వాళ్ళమ్మ నాన్న చచ్చిపోయింది, మాకు తెలియదు, పోలీస్ స్టేషన్లో చచ్చిపోయింది, నాకు సంబంధం లేదు.
వాళ్ళు ఇంకా చేతులు ఎత్తేసారు.
చేతులు ఎత్తేసి
అంతకుముందు సంబంధాలే బాగానే ఉన్నాయి కానీ ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళు ఇంకా చేతులు ఎత్తేసారు.
చేతులు ఎత్తేసారు.
ఆ అమ్మాయిని బతిమలాడావా? పిల్లలు ఉన్నారు, నేనున్నాను, జీవితం ఎట్లా అయిపోతే ఎట్లా?
బతిలాడినాను, ఏంది దాని అంటే నా ఆమె చేసే పనులకి నాకే పిచ్చి పట్టేసింది.
అటువంటి క్యారెక్టర్ అసాసినేటెడ్ అయినటువంటి ఆడపిల్లని మళ్ళీ మీ ఇంట్లో నీ కళ్ళెదురుగుంటా తిరుగుతూ ఉంటే నువ్వు యాక్సెప్ట్ చేయగలవా?
చెయ్యాలి కదా సార్ ఎట్లయినా పిల్లల కోసం. అంటే వానిది నెంబరు.
పిల్లల గురించి కూడా ఇన్ని రోజులు ఒక్క ఫోన్ కూడా చేయలేదా? పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి?
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు ఏం లేదు.
ఇంత కఠినంగా ఎలా మారిపోతారు రా బాబు.
నాన్న మీ అమ్మ ఏంటి? మీ అమ్మ పరిస్థితి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావా? అమ్మని తీసుకొచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేసింది అమ్మ?
కొంచెం పిచ్చి
పిచ్చి పట్టినట్టుగా బిహేవ్ చేసింది. మీరు మిమ్మల్ని కావాలని అడుగుతుందా?
ఏం లేదు.
మమ్మీ మేము వచ్చేస్తాం, నువ్వు ఇంటికి వచ్చే మమ్మీ అని మీరు అడిగారా? ఎందుకని? మీ నాన్న వద్దన్నాడా?
మాట్లాడనియట్లేదు.
తమ్ముడు ఇంకా చిన్నోడుగా అమ్మ అని అడుగుతాడా?
అడుగుతాడు.
మమ్మీ మంచిగానే ఉంటుందమ్మా మీతో చిన్నప్పటి నుంచి?
లేదు.
ఏం చేస్తుంది? కొడుతుందా?
కొడుతుంది.
కాదు నాన్న, పోలీస్ స్టేషన్లో అమ్మ రా అమ్మ ఇంటికి వెళ్దామని అడిగావా నువ్వు?
చెయ్యి పెట్టనియట్లేదు అసలు.
ముట్టుకోనివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు, ఏమీ చేయట్లేదు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది. భయం వేసిందా అమ్మని అలా చూసి నీకు?
ఎందుకంటే ఈ 40 days అమ్మాయి ట్రీట్ చేసిన విధానం ఏ రోజు పిల్లల కోసం ప్రయత్నించలే. ఎంత పిచ్చిదైనా కానీ తల్లి తల్లే, మంచి భార్య అవ్వకపోవచ్చేమో కానీ మంచి తల్లి అవ్వకుండా ఎక్కడా ఉండరు.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్.
మేడం.
మేడం, రాజుగారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
Okay madam.
రాజుగారు రండి. నమస్తే అండి, కూర్చోండి. రాజుగారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను ఫలక్నుమా నుంచి,
ఫలక్నుమా నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
మేస్త్రి పని.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడ వరకు రావాల్సినటువంటి కారణం ఏంటి?
మా భార్య అనేది చెప్పా చేయకుండా వేరే వాళ్ళతోటి వెళ్ళిపోయింది.
మ్యారేజ్ ఎప్పుడైంది మీకు?
మ్యారేజ్ అయ్యి 13 సంవత్సరాలు అవుతుంది.
ఇద్దరు పిల్లలా?
మా ఇద్దరు పిల్లలు. ఇంక చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది.
చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది అంటే మీతో గొడవ పడేమన్నా వెళ్ళిపోయిందా?
ఏం గొడవ గిడవ ఏం లేదు. మొన్న నేను మాలేసుకొని ఉన్నాను, అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను.
ఓకే,
వేసుకొని ఉంటే మందు ఆగింది.
మాలేసుకున్నప్పుడు
మాలేసుకున్నప్పుడు ఎలికల మందు ఆగింది అమ్మాయి.
ఎవరు అమ్మాయా?
ఎలకల మంద దేనికి?
ఏమో అది కూడా తెలుస్తుంది నాకు.
అసలు మీ ఇద్దరికి గొడవ ఏదో ఉంటుంది కదా సార్, ఊరికే మీ ఇంట్లోదే మీకు తెలియకపోతే మాకెట్లా తెలుసు?
ఏం గొడవ గొడవ అనేది ఏం లేదు. ఉన్నంతసేపు మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. నేను ఉన్నంతసేపు
ఈ 13 ఏళ్ల కాపురంలో ఎవరెవరు ఉంటాయి వాళ్ళ ఇంట్లో?
ఇంట్లో మా అమ్మ, మా నాయన, మా అక్క ఉండే.
ఇంతమంది ఉన్నారు. ఆ అమ్మాయి ఫీలింగ్ ఏంటి? ఆ అమ్మాయి కష్టం ఏంటి? ఆ అమ్మాయి ఎందుకు వెళ్తుంది బయటికి? ఎందుకు ఇంట్లో ఉంది? ఏం చేస్తుంది? ఎవరు పట్టించుకోలేదా?
అంటే నా ఎమ్మిటే ఉంటుంది, 24 గంటలు నా ఎమ్మిటే ఉంటుంది. మళ్ళీ మేము మేస్త్రి పని చేస్తాను, ఇద్దరం కలిసిపోతాం.
పని ఏమన్నా చేస్తా? ఇద్దరు చేస్తారు. ఎంత వస్తుంది ఇన్కమ్?
ఇంకా మాకు రోజు వచ్చేసి నాకు 1000 రూపాయలు ఇస్తారు, ఆమెకు 600 ఇస్తారు.
1600 తీసుకొచ్చి నీకే ఇచ్చేస్తా. 1600 నీ దగ్గరే ఉంది.
1600 నేను తీసుకొచ్చి ఆమెకే ఇస్తాను నేను.
ఓకే.
అరేంజ్డ్ మ్యారేజ్ అన్న మీది?
Arrange marriage.
13 years back పెద్దలు నిర్ణయించిన పెళ్ళే.
మా అత్త కూతురే, మేనత్త కూతురు.
అత్త కూతురే, మేనత్త కూతురే, మేనరికం. మీ వయసు ఎంత పెళ్ళి అయ్యే టైంకి?
నా వయసు వచ్చేసి 24 ఉంటాయి.
అప్పుడు ఆ అమ్మాయికి వయసు ఎంత?
అమ్మాయికి వయసు 15, 16 ఉంటాయి.
15, 16, మైనర్ తను, చిన్న అమ్మాయి,
17 పైననే ఉంటాయి.
17 పైన. ఈ 13 సంవత్సరాలు సాఫీగానే జరిగింది.
మంచిగానే జరిగింది. ఎప్పుడన్నా గొడవ అయిందంటేనేమో వెళ్ళిపోతుంది సక్కంగా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇంటికి పోయి ఆడ కూర్చుంటుంది కొన్ని రోజులు. ఇంకా ఆ తర్వాతనేమో నన్ను కొట్టిండు, చేసిండు, తిట్టిండు అని చెప్పానని వాళ్ళ అమ్మ వాళ్ళ చేత ఫోన్ చేపిస్తాను.
ప్రతిసారి,
ప్రతిసారి అంటే అది అట్లనే అలిగి వెళ్ళిపోతుంది.
చాలాసార్లు చిన్న చిన్న గొడవలు.
ఆ చిన్న చిన్న గొడవలకి, పెద్ద గొడవలు ఏం కూడా కాదు అది.
ఇంతకీ కొడతారా కొట్టరా మీరు?
ఒకప్పుడు కొట్టేటోడిని, తర్వాత మానే.
తర్వాత మానేశారా? ఎన్ని సంవత్సరాలు కొట్టారు?
అప్పుడు అమ్మ ఉన్న రోజులు కొన్ని రోజులు కొట్టినాను.
మీ అమ్మ ఉన్నప్పుడు?
మా అమ్మ ఉన్నప్పుడు అది మంచి
ఏ మీ అమ్మ కొట్టమనేదా? మీ అమ్మ కొట్టమనేదా?
కొట్టమనండి అంటే ఏం లేదు, కానీ ఇక ఆమెని చూడపోయేక మంచిగా నాకు బాగా అనిపించేది.
తర్వాత మీ అమ్మగారే?
తర్వాత మా అమ్మ చచ్చిపోయింది. ఇక చచ్చిపోయిన కాడి నుంచి ఏమనకుండా ఏం లేకుండా మనం సైలెంట్గా గమ్ము.
మీ అమ్మగారు చనిపోయి ఎంతకాలం అయిందండి?
2021 దసరా తర్వాత.
సరే, 21లో. మీకు అలవాటు ఉందా ఏమన్నా?
ఏంటి మందు శనివారం రోజు చేసాను సార్, మధ్యలో ఇంకెప్పుడు లేదు.
ఓన్లీ సాటర్డే. ఆవిడ ఈ మందు ఆ మందు తాగటం అది మొదటిసారేనా? ఆవిడ ఏదో ఎలుకల మందు తాగటం అనేది
ఆ ఎలుకల మందు తాగటం అనేది మొదటిసారి, అది అంతకుముందు ఎప్పుడు లేదు.
అంతకుముందు ఎప్పుడూ లేదు. ఇంట్లో అందరూ ఉండగా తాగిందా? ఎవరు లేనప్పుడు?
లేదు, నేను మాలేసుకొని ఉన్నాను, నేను నా కొడుకు ఇద్దరం కలిసి మాలేసుకొని ఉన్నాము. అన్నం వండు మధ్యాహ్నం, మొన్న డిసెంబర్లోనే
ఎప్పుడు మొన్న డిసెంబర్లోనా? డిసెంబర్లో మాలేసుకున్నప్పుడు.
అన్నం వండండి, మధ్యాహ్నం నేను ఎక్కడ లేదు పెట్టేది, ఇంట్లో ఉండు నేను వచ్చి తింటానని చెప్పాను. నేను స్నానం చేసుకోలేదు, అది చేసుకోలేదు, ఇది చేసుకోలేదు, వద్దు తర్వాత వండుతాను అది ఇది అని చెప్పంటే సరే ఏడన్నా పోయి తిందాంలే అని చెప్పని నేను అనుకున్నాను. అనుకున్నంత లోపు నేను సరేలే అని చెప్పి అనుకున్నా, స్నానం చేసుకుందాం అని చెప్పానని బయటికి
దానికి ఒక రోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ నేను బతకనండి, నేను చచ్చిపోతాను మామ అని ఎప్పుడన్నా అందా ఆ మాటలు?
ఏం లేదు అసలు, ఏం మాట ఏం లేదు.
ఆ మాట ఎప్పుడు లేదు.
అసలు ఎటువంటి గొడవ లేకుండా మీరు మాలేసుకున్నప్పుడు ఆవిడ ఎలుకల మందు తాగేసింది.
ఎలుకల మందు తాగేసింది.
మీ అమ్మగారు చనిపోయి 3 years అవుతుంది కదా! మీ నాన్నగారు మీ సిస్టర్ ఇంట్లోనే ఉంటారా?
లేరు, మా సిస్టర్కి కూడా పెళ్లి చేసి పంపించేసాం మా అమ్మ చచ్చిపోకముందే.
మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు?
మా నాన్న ఇంట్లోనే ఉంటాడు.
సో మరి మీ నాన్నకు వంట చేసిందా? ఆయనకి చేయలేదా? పిల్లలకి మీ నాన్నకైతే చేయాలి కదా!
చేసింది.
చేసింది. మీకు స్పెషల్ వంట ఏదైతే ఉందో నిష్టగా చేయాల్సింది అది చెయ్యలేదు.
మాకు స్పెషల్ చేయాలి, చేయలేదు.
ఓకే, మీరు బయట తిందాం అనుకున్నారు. సో దాని మీద ఏదైనా గొడవ జరిగిందా?
బయట తిందాం అనుకో, ఏం లేదు, గొడవ గొడవ ఇంకేం లేదు.
మీరు సీరియస్ అవ్వడం కానీ?
ఇక ఆ తర్వాతనేమో నేను వచ్చి నాకు వేరే వాళ్ళు మా పిన్నామ ఫోన్ చేసి చెప్పింది, ఏమని ఇట్లా ఎలుకల మందు తాగిందంట, వెళ్ళిపోతాను తొందరగా ఇంటికి పో ఇంటికి పో అంటే నేను ఇంటికి రావడానికి మెయిన్ రోడ్డు మీద నుంచి రావడానికి నాకు వల్ల కావట్లేదు, ఎందుకంటే ఒక మనిషి చచ్చిపోయి ఉన్నాడు ఆడ. ఇట్లా గల్లీలు గల్లీలు అన్నీ తిరుక్కొని వచ్చినాను. దగ్గరికి పోయి ఎందుకు తాగినావు, ఏమైంది నీకు అని చెప్పాను.
ఎంత తాగింది?
ఇది బాగానే ఇంత తాగింది,
ఇంత ఒక కప్పు.
అన్నంలో కలుపుకొని తిన్నదంట.
అది ఇంట్లో ఉందో కొనుక్కు తెచ్చుకుందా?
కొనుక్కొని తెచ్చుకుందంట.
రైట్, ఓకే, చెప్పండి.
ఇంకా తర్వాత ఇంకా అది అయిపోయింది. ఇక అయిపోయినాక వేరే వాళ్ళతోటి ఫోన్ మాట్లాడుతుందని తెలిసింది.
ఎందుకు తాగావంటే ఏమని చెప్పింది?
ఏం చెప్తలేదు, ఇంకా గందరగోళంగా చేస్తుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
హాస్పిటల్కి తీసుకెళ్లారా?
హాస్పిటల్.
డాక్టర్ ఏమన్నారు?
డాక్టర్ అన్నాడు కొద్దిగా మొత్తం చెకప్లు చేసినారు, 2 రోజులు ఏమో పెట్టుకున్నారు. ఇంకా నేను మరుసటి రోజే మళ్ళీ శబరిమల పోయేది ఉంది. మరుసటి రోజే నేను ఇంకా శబరిమల పోయేది ఉంది.
వెళ్ళారా?
ఇంక వెళ్ళిపోయాను నేను. తీసేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ వద్దన్నారు పెద్దోళ్ళు ఉండి, లాస్ట్కి వచ్చేసి నాకు ఎందుకు
అంటే. మీరు వెళ్ళే టైంకి అమ్మాయికి పర్వాలేదు అన్నారా డాక్టర్స్?
పర్వాలేదు.
మరి ఎవరు చూసుకున్నారా అమ్మాయి?
తర్వాత ఇంకా డిశ్చార్జ్ అయిపోయింది. ఇక మేమేం చేసినామంటే సరే నేను పోయేటప్పుడు మా నాయనకి చెప్పి పోయాను. మా నాయన
కారణం తెలియకుండా అంత ధైర్యంగా ఎలా వెళ్ళావు నాన్న మరుసటి రోజు నువ్వు? ఏదో కారణం ఉండాలి కదా. 13 సంవత్సరాల పాటు ఇటువంటి ప్రయత్నం చేయనటువంటి ఆడపిల్ల నువ్వు ఊర్లో లేనప్పుడు ఇంకోసారి చేస్తే
అది ఏరే వాళ్ళతోటి ఇష్టపడి ఉన్నదని చెప్పానని తర్వాత తర్వాత తెలిసింది.
మీరు శబరి నుండి వచ్చిన తర్వాత?
వచ్చినాక కాదు, ఇప్పుడు ఈమె వెళ్ళిపోయినాక తెలిసింది.
ఎప్పుడు వెళ్ళిపోయింది?
ఈమె వెళ్ళిపోయి కూడా దాదాపు నెల పైన అయిపోయింది.
నెల అవుతుందా?
మీరు శబరిమల నుంచి వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాతనేమో బాగానే ఉన్నది, ఒక వారం రోజులు కూడా పని చేసింది మంచిగానే.
ఇది ఎంతకాలం క్రితం మీరు చెప్పేది? ఎలకల మందు తాగింది అనేది
ఇంకా నెల రోజులు.
నెల రోజుల క్రితమే ఇదంతా. ఓకే.
జనవరిలో పండగ కూడా మంచిగానే ఉంది, బాగానే చేసింది. బట్టలు కావాలంటే బట్టలు ఇప్పించినాను, పిల్లకి కావాలంటే పిల్లకి ఇప్పించినాను, ఆమెకు ఒక చీర కావాలంటే చీర ఇప్పించినాను, అన్నీ చేసినాను, అంతా అయిపోయింది. ఇంకా పనికి వెళ్దామని చెప్పాను అని అనుకున్నాను. సో శనివారం రోజు వెళ్దామని డిసైడ్ చేసినాము. ఇక మళ్ళీ వద్దు నేను రాను, నువ్వు ఒక్కడివే పో అని చెప్పాను. సరేలే అని చెప్పాను, నేను వెళ్ళిపోయినా పనికి. మళ్ళీ సండే నుంచి పనికి వస్తూనే ఉంది. శుక్రవారం రోజు ఏం చేసినానంటే నేను అడిగినా, నేను మా నువ్వు ఎందుకు నువ్వు ఆ మందు తాగాల అవసరం వచ్చింది, ఏమైంది, ఏం కష్టం వచ్చింది నీకు?
ఈ మధ్యలో అడగలే.
ఈ మధ్యలో అడగలేదు.
ఓకే.
ఎందుకంటే కొద్దిగా తేడా తేడాగా ఉంది అని శుక్రవారం రోజు అడిగినా నేను. అడిగితే దానికి సమాధానం ఏం చెప్పలేదు.
అప్పుడు లేదు సమాధానం, ఇప్పుడు లేదు.
ఇక లేదు. లేకపోయేకి నేనేం చేసినాను, సరే ఆదివారం కదా అందరు ఇంటికాడనే ఉంటారు, మన వాళ్ళు పెద్ద మనుషుల్ని పిలిపిద్దాం చేద్దాం అని చెప్పానని నా మనసులో అనుకుని ఎవరికి చెప్పకుండా నేను గమ్ముకున్నాను. ఆ శనివారం రోజు కూడా నాకు పైసలు
ఎందుకు తాగింది అనేది అతనికి క్లారిటీ రాలేదు కదా, 1 మంత్ అయినా.
ఇక అది అయిపోయింది. ఇంకా తర్వాత శనివారం రోజు సాయంత్రం పూట నేను మందు తాగి వచ్చినాను.
ఈ అమ్మాయి ఇలాగ విషయం తీసుకున్నది అనేది వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ తెలిసింది.
తెలుసు.
వాళ్ళకి కూడా అడిగిన ఎందుకు చేసావమ్మా అంటే వాళ్ళకి కూడా సమాధానం
వాళ్ళకి అడిగినారో అడగలేదు మనకు తెలియదు. ఇంకా
మీరు అడగలేదా ఏంటత్తా ఎట్లా చేసింది మీ అమ్మాయి?
ఆమెతోటి నేను మాట్లాడాను.
ఎందుకని?
ఫస్ట్ నుంచి కూడా మాట్లాడాను.
ఎందుకని?
ఆమె ఇంటికి పోతే మర్యాద ఇది, ఇష్టం వచ్చినట్టు ఎట్లా అంటే అట్లా మాట్లాడు.
మరి మీకు స్టార్టింగ్ నుంచి గొడవ ఉన్నట్టే లెక్క కదా.
ఏది?
అత్తగారింటికి నువ్వు వెళ్ళవు, 13 ఏళ్ల కాపురం, అల్లుడు వెళ్ళాలా, భోజనాలు చేయాలా, ఇవన్నీ ఉంటాయి కదా గౌరవాలు.
నేను నేను పోయినా కూడా పట్టించుకోదు, ఆమె పట్టించుకోదు. నేను పోయి కూర్చున్నానంటే
మీ ఆవిడని అక్కడికి వాళ్ళ ఇంటికి పంపిస్తా మీ అత్తగారు వచ్చారు ఈ 13 సంవత్సరాల్లో మీ ఇంటికి ఎప్పుడు?
పోతుంది. ఒకసారి 2 సార్లు వచ్చారు.
మెయిన్ రీజన్ ఆల్రెడీ స్టార్టింగ్ నుంచే ఉంది ఇక్కడ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.